మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. Annudhina manna అను ప్రతి ఉదయకాల క్రైస్తవ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీ కొరకు సిద్ధపరిచి ప్రభు సన్నిధానమందు ఈ విధముగా యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా అనుగ్రహించుటకు కృప చూపిస్తున్న దేవునికి మహిమ. లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఫాలో చేస్తున్న మిత్రులకు, ఆప్తులకు, శ్రేయోభిలాషులకు నా నిండు వందన మరణాలు తెలియజేస్తున్నాం. రండి, దేవుని వాక్యాన్ని ఈ పూట బైబిల్ గ్రంథములో నుండి ప్రభు పాదముల యొద్ద నేర్చుకుందాం. యూదా పత్రిక మొదటి రెండు వచనములు. యూదా పత్రిక మొదటి రెండు వచనములు. యేసుక్రీస్తు దాసుడును యాకోబు సహోదరుడైన యూదా, తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి రాయునది. మీకు కనికరము, సమాధానమును, ప్రేమయు విస్తరించును గాక. ఆమేన్. ఎవరికి విస్తరణ, ఏమి విస్తరణ అని మనం గమనిస్తే కనికరము, సమాధానము, ప్రేమ మీ ఎడల విస్తరించాలి. కొంతమందికి ఆస్తి విస్తరిస్తుంది. ఆదికాండం పదమూడో అధ్యాయంలో అబ్రహాము కుటుంబానికి, లోతు కుటుంబానికి ఆస్తి విస్తరించడం వల్ల గొడవలు జరిగి విడిపోయారు. కొంతమందికి అధికారం విస్తరించేటప్పటికి హేరోదు చక్రవర్తి వారి అన్నదమ్ముల మధ్య గొడవ రావడం, అన్నను చంపి అన్న భార్యను కూడా లోబర్చుకోవడం వంటివి చూస్తాం. ధనం వస్తే ఒకలాగా, అధికారం వస్తే ఒకలాగా, ఆధిపత్యం వస్తే ఒకలాగా, ఇలాగా ఏదైనా ఒకటి విస్తరించింది అంటే కుటుంబంలో సమస్య, ప్రాణ నష్టమో, ఆస్తి నష్టమో, ఏదో ఒక నష్టాన్ని, బంధుత్వాన్ని వంటి వాటిని కోల్పోవడం మనం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ దేవుడు ఒక క్రైస్తవ జీవితంలో విస్తరించవలసిన వాటిని సెలవిచ్చాడు. ఒకటి కనికరము. కనికరము అనగా కృప, కనికరము, ఇవన్నీ పర్యాయ పదాలు. అర్హత లేని వారికి సైతము కూడా అందుకోగలిగే ఒక ఆధ్యాత్మికమైన గుణం. రెండు, సమాధానము. నెమ్మది లేని వారికి కష్టాల ఇబ్బందులో ఉన్న వారికి కలుగు ఒక మంచి మనశ్శాంతి. మూడోది ప్రేమ. ఇది భూలోకములో ఎక్కడా దొరకక కలువరి సిలువలో మన ప్రభు మన కొరకు అనుగ్రహించిన గొప్ప వరం. ఈ మూడు ఒక క్రైస్తవుడు పొందుకోవాలి. ఈ మూడు ఏ క్రైస్తవుడు పొందుకుంటాడో ఆ క్రైస్తవుడు యొక్క ఆధ్యాత్మిక జీవితము సర్వసమృద్ధిగా నూటికి నూరు శాతము విస్తరించబడుతుంది అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. క్రైస్తవ జీవితంలో ఒక వ్యక్తి ఎప్పుడు వీటిని పొందుకుంటాడో తెలుసా? ఆ వ్యక్తిలో ఉండవలసిన ఒక మూడు లక్షణాలు దేవుని దగ్గర నుంచి అతను పొందుకోగలిగితే ఆ అనుభవం ద్వారా ఇదిగో ఈ దీవెనలు కూడా పొందుకోగలుగుతాడు. చూడండి, అక్కడ రాసుకో అంటాడు మొదటి వచనంలో, తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి దేవుని చేత ప్రేమించబడిన వారికి ఈ విస్తరణ. రెండు, దేవుని చేత భద్రము చేయబడిన వారికి ఈ విస్తరణ. ఇక మూడవది పిలవబడిన వారికి, దేవుని పిలుపు అందుకొని సేవ ఆధ్యాత్మిక విషయంలోనికి సర్వమును విడిచి ప్రభువుని అంగీకరించిన వారికి ఈ విస్తరణ. దేవుడు ఊరకనే ఇస్తానల్లా. ఒక వ్యక్తి జీవితంలో కనికరం, ఒక వ్యక్తి జీవితంలో సమాధానం, ఒక వ్యక్తి జీవితంలో ప్రేమ విస్తరించబడాలి, సరిహద్దులు దాటాలు, వ్యాపింపబడాలి అంటే ఖచ్చితంగా అతడు దేవుని చేత ప్రేమించబడేవాడై ఉండాలి, దేవుని చేత భద్రము చేయబడవలసిన వాడై ఉండాలి. అలాగే అతడు పిలవబడిన పిలుపును విని సర్వమును విడిచి ప్రభు యొక్క పాదముల దగ్గర తను తాను సమర్పించిన జీవితమైన ఉండాలి. ఈరోజు చాలామంది క్రైస్తవ జీవితంలో దీవెనల కోసము ఆశీర్వాదముల కోసము వెంపర్లాడడం మనం బాగా చూస్తూ ఉంటాము. కానీ దేవుని ప్రేమించేవారముగా, దేవుని చేత ప్రేమను పొందేవారముగాను, దేవుని కొరకు పరిచర్యలు చేసేవారముగాను, ఆయన చేత భద్రపరచబడిన వారుగాను, ప్రార్థనలో ఎదిగి ఆయనను మనము ఆయన పిలుపును అందుకునే వారముగాను ఈరోజు మానవుడు ఉంటున్నారు. దేవుని పని కంటే లోకపు పనికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నారు. ఎందుకు అని మనం గమనించిన వారమైతే దేవుని పని విలువ లేనిది, ధనము లేనిది, ఆశీర్వాదము లేనిది. ఎందుకంటే ఈ లోకంలో చాలామంది ఏమనుకుంటారంటే, అమ్మో సేవ డబ్బులు రావు కదండి, ఎవరైనా అంటే ఒక మాట పడాలి కదండి, నలుగురిని పోగేసుకోవడానికి ప్రయత్నించాలి కదండి, వారం వారం దైవ సేవకుల యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోనూ, సంఘ ప్రోత్సాహకరంలోనూ, ఉపవాస దీక్ష వంటి అనుభవాల్లోనూ, సహింపు, ఎవరైనా ఒక మాట అంటే దీనత్వము కలిగే స్వభావము వంటి లక్షణాలు కలిగి ఉండాలి కదండి. ఇవి మనకి పడవండి, మా దగ్గర రావండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కార్యక్రమాన్ని మేము చేయలేము అనే ఒకే ఒక ఆలోచన చేత ఇదిగో ఈ వ్యక్తి జీవితంలో మనము విస్తరణ చూడలేకపోతున్నాం.
వాక్యం వింటున్న దేవుని జనాంగమా, దేవుని ప్రేమ నువ్వు చూడాలనుకుంటున్నావా? ఆయన కనికరమును నువ్వు పొందుకోవాలనుకుంటున్నావా? ఆయన సమాధానముతో ముందుకు సాగిపోవాలనుకుంటున్నావా? ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మూడు నీ జీవితంలో విస్తరించాలనుకుంటున్నావా? అయితే ఇప్పుడే ప్రభువుని ప్రేమించే వారముగాను, ఆయన చేత భద్రపరచబడిన వారముగాను, ఆయన పిలుపును వినగలిగిన వారుగాను మన ముందుగాక. ఈ స్వాభావిక లక్షణాలు, ఈ ఆధ్యాత్మిక లక్షణాలు నీ నా క్రైస్తవ జీవితంలో సంపాదించుకోగలిగితే దేవుడు క్రైస్తవ జీవితంలో విస్తరింపచేస్తానన్న ఆ కనికరము, ఆ సమాధానము, ఆ ప్రేమ మనమెల్లరమును పొందుకునేలాగున పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కృప అనుగ్రహించును గాక. ఆమేన్. తలవంచండి. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ప్రేమ, కనికరము, సమాధానము మనకు అనుగ్రహించులాగున ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయ నీకే వందనాలు స్వామి. అపారమైన నీ కృపను బట్టి స్తోత్రాలు. ఎవరైతే నిన్ను ప్రేమిస్తారు, ఎవరైతే నీ చేత భద్రము చేయబడతారు, ఎవరైతే ప్రభువా నీ యందు పిలుపు పిలుపును పొందుకుని ఉంటారు, అట్టి వారికి నీ కనికరము, సమాధానము, ప్రేమ వంటివి విస్తరించిన వాక్యం సెలవిచ్చారు. అట్టి విస్తరించే దీవెనలు, ఆశీర్వాదములు, భాగ్యములు వినిచిన మాకును వినబిడలకును సర్వసమృద్ధిగా దయచేసి మీరే మహిమ పొందమని ప్రభువును రక్షకుడును పరిశుద్ధుడైన యేసు నామమున ఈ మనవులు నీ సన్నిధానమందు అడిగి వేడుకుని పొంది ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము రాకడ పర్యంతము తోడైయుండును కాక. అందరికీ మరణాత.